తమ్మకు గుండెలు గుబులు అంటున్న, ఎద జల్లు అంటుంది, డొక్కల్ల కార్యమేమో డొల్లార పట్టింది అమ్మవారి దేవి పార్వతమ్మకైనా. పార్వతమ్మ ఏమంట ఉంది దేవుడు అయ్యలారా, ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, నువ్వు లగ్గం అంటున్నావు అని తొడుకుంటే నేను ప్రాధాలకుంటున్నా, ఇడిస్తేనే విడుపుకుంటున్నా, మీ నాయన చెప్పుల మాదిరి ప్రకారంగా నేను ఉన్న కదర బిడ్డ ఎల్లమ్మ దేవి. ఇయ్యాల నీ లగ్గం సంగతి నీ పెళ్లి సంగతి నాకు తెలబోదుర బిడ్డ రేణుక ఎల్లమ్మ. ఎండుకొండ కైలాసం ఏలేడు దేవశంకరుడే మీ తండ్రి ఉండు బిడ్డ ఎల్లమ్మ దేవి. నీ లగ్గము సంగతి మీ తండ్రికి తెలిసి ఉండాలి దేవి ఎల్లమ్మ. అన్నంత లోపల అమ్మవారు వాడి వీళ్ళ రేణుకాదేవి ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఏమంటుంది? అయ్యయ్యో భగవంతుడా. అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ అలిగినాది శ్రీమంచంలో మీద కూసున్నది. కడి ఏడు మేడ లోపల పార్వతమ్మనేమో టుంగుటుయ్యాల మీద అలనాడు ప్రవలిస్తూ ఉంది ఆడవిల్ల దేవి పార్వతమ్మ. అంతలోనే ఒకవేళ దేవ జంగమయ్య నిత్యానందుడు నీలాకంఠుడు గంగాకంఠుడు గంగాధరుడు 66 కాయకమలవయ్యా జంగమయ్య ఒకవేళ కచ్చురు బంది పెట్టుకొని, కచ్చురు బంది పెట్టుకొని బంగారు ప్రాకోలు ఒకవేళ ప్రాధాన కేసినాడు వలనాడు ఒకవేళ గురుడు జంగమయ్యా. కచ్చురు బంది పెట్టినాడు, బంగారు ప్రాకోలు ప్రాధాన కేసుకొని పార్వతమ్ముండు లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడే. ఆ పార్వతమ్ముండే లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడు. గనగన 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 గంట కొట్టిండు, ఓంల శంకులు ఊదిండు వలనాడు గురుడు జంగమయ్యా. ఆ గంటలు ఊపే వరకు.